ఆసియా ఖండానికి ఉన్నటువంటి ఆధిక్యత ఏంటంటే, మనకు మనకున్న ఆధిక్యత ఏంటంటే, యేసుప్రభు పుట్టింది ఆసియా ఖండంలోనే, నేను కూడా పుట్టింది అక్కడే, ఇంకెక్కడా లేదు. ఈ ఆసియా ఖండాన్ని, ఈ యేసుప్రభు పుట్టిన స్థలాన్ని భూగోళ శాస్త్రజ్ఞులు ఏం చేశారంటే, భూమికి నట్ట నడు నడిబొడ్డున ఉందని చెప్పేసి. సువార్త అందరికీ సమానమైన సాదృశ్యంగా ఉంటుంది. ఆసియా ఖండమా ధన్యమన్నాడు యేసు ప్రభు ఉన్నాడు కాబట్టి. అందుకే యేసు ప్రభు పదజాలం కూడా ఆసియా ఖండంలో ఉన్నట్టు ఉంటుంది. పరస్త్రీ ఎవరైనా సరే బస్సులో నిలబడి ఉందనుకోండి, మనం ఏమంటాం? అమ్మ కూర్చోంటాం. అమ్మ అమ్మాయి కాదు మనకి సాంప్రదాయం. యేసు ప్రభు కూడా అట్లాగే అనేక సందర్భాల్లో అమ్మని పిలవటం జరిగింది. డాబు దర్బారు లేరు కానీ ఖండాంతరముల జన్మం మెత్తకి ఈగడ్డ జన్మం మెత్త ఆసియా ఖండము అని ఉంది. పాపముని మానవుని పాపము నుండి శాపము నుండి విమోచించేటువంటి రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభుని కలిగి ఉన్న ఖండమా ఎంత ధన్యమో, ఎంత భాగ్యవంతురాలు. ఈ ఖండానికి ఉన్నటువంటి విశ విశేషం ఏమిటంటే, యేసు ప్రభు జన్మించింది ఆసియా ఖండం, సిలువేయబడింది ఆసియా ఖండం, పునరుద్ధానుడైంది కూడా ఆసియా ఖండం.